హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కనుక మన దేశీయ మార్కెట్లను గమనించినట్లయితే లాభాల్లో మొదలయ్యే అవకాశం ఎక్కువగా ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే గిఫ్ట్ నిఫ్టీ రిలేటెడ్గా 59 పాయింట్స్ అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. సో దీన్నే సూచిస్తుంది కాబట్టి ఆసియా అంతర్జాతీయ మార్కెట్ల నుంచి కూడా సానుకూల సంకేతాలు రావటం, అలాగే డాలర్ ఇండెక్స్, బాండ్ ఈల్డ్లు మాత్రం తగ్గడం లేదు. సో deepseek ప్రభావం భారత్ మార్కెట్లపై అంతగా ప్రభావం అయితే చూపలేదు. సో నిఫ్టీ 50 వచ్చేసరికి 23,000 పై స్థాయిలో నిలదొక్కుంది కూడా. సో ఇక్కడికి వచ్చేసరికి మేజర్గా నిఫ్టీ 50 100 and 205 not points అయితే ఇంక్రీజ్ అయ్యి 23,163 పాయింట్స్ అయితే క్లోజ్ అవడం జరిగింది. Same as support levels, resistance levels కూడా కరెక్ట్గానే కదలాడటం జరుగుతుంది. మోర్గాన్ స్టాన్లీ రిలేటెడ్గా కూడా భారత్ స్టాక్ మార్కెట్లకి మళ్ళీ తిరిగి టైం వచ్చినట్లుగా అయితే వాళ్ళు తెలియజేయడం జరిగింది. భారత్ స్టాక్ మార్కెట్లో రివర్సల్కు ఎక్కువగా టైం వచ్చినట్లు మోర్గాన్ స్టాన్లీ రిపోర్ట్ అయితే పేర్కొంది. చాలా అంశాలు పటిష్ట రికవరీని అయితే సూచిస్తున్నాయని తెలియజేశారు. గ్రోత్ తగ్గడం మార్కెట్లపై ప్రభావం చూపిందని, అలాగే త్వరలో గ్రోత్ అనేది పెరుగుతుందని వాళ్ళ విశ్వాసంగా కింద కూడా తెలియజేయడం జరిగింది. ఫోర్స్ఫుల్ సెల్లింగ్ తగ్గిందని, అదేవిధంగా పడిపోతున్న ట్రేడింగ్ వాల్యూమ్స్ దీన్నే సూచిస్తున్నాయి. సో ప్రైవేట్ ఫైనాన్షియల్ కంపెనీలు షేర్లు బెస్ట్ రిస్క్ రివార్డ్ ఆఫర్ చేస్తున్నాయని కూడా ఇందులో తెలియజేయడం జరిగింది. సో ఓవరాల్గా గమనించినట్లయితే దేశీయ స్టాక్ మార్కెట్లు కనుక బడ్జెట్కు ముందుకి వరుసగా 2 రోజులు కూడా లాభాల్లోనే పయనించాయి. సెన్సెక్స్ వచ్చేసరికి 631 పాయింట్స్ లాభంతో 76,532 వద్ద అయితే స్థిరపడింది. అదేవిధంగా నిఫ్టీ 50 వచ్చేసరికి 205 పాయింట్స్ లాభపడి 23,163 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. చైనా deepseek ఏఐ వల్ల వరుస నష్టాల్లో ఉన్న IT stocks bounce back అవ్వడం, బడ్జెట్కు ముందు బ్యాంక్ ఫైనాన్స్ షేర్లు కూడా కొనుగోళ్ల మద్దతు లభించడం సూచీల లాభాల్లో ముగియటానికి ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. ఎక్కడ గమనించినా కూడా మార్నింగ్ సెక్షన్ నుంచి ఓపెనింగ్ దగ్గర నుంచి మొత్తం ఓవరాల్గా అయితే గ్రీన్లోనే ఒక వోల్టాలిటీ లేకుండా సేమ్ కాన్స్టెన్సీ లెవెల్లో ఇంక్రీజ్ అవ్వకుంటూ వెళ్ళటం జరిగింది నిన్నంతా మార్కెట్స్ కూడా. సో ఆ ప్రభావం బయింగ్ సైడ్ కూడా ఇన్వెస్టర్లు మొగ్గు చూపడం జరగడం కూడా ఒక పాజిటివ్ వేవ్గా చెప్పుకోవచ్చు. ఈరోజు టాప్ గెయినర్స్ కనుక మనం గమనించినట్లయితే శ్రీరామ్ ఫైనాన్స్, అలాగే BEL, Tata Motors, SBI life, Trent రిలేటెడ్గా నియర్లీ 3% అబోవ్ అన్నీ కూడా క్లోజ్ అవడం జరిగింది టాప్ గెయినర్స్లో. టాప్ లూసర్స్లో ITC hotels, Maruti, Asian Paints, Bharti Airtel, Britannia. So ITC hotels రీసెంట్గా లాంచ్ అవడం జరిగింది సో ఎస్టర్డే రోజు. సో ఇక్కడ గమనించినట్లయితే కనుక 173.65 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. నియర్లీ 3.53% డిక్లైన్ అయింది. సో ఫస్ట్ డేనే నియర్లీ 4% డిక్లైన్. సో ITC hotels అనేది ఎన్ఎస్సి అండ్ బిఎస్సిలో లాంచ్ అవడం జరిగింది. సో ఫ్రెండ్స్, వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.
సెక్టోరియల్ వైజ్ ఇండిసెస్ని కనుక గమనించినట్లయితే బ్యాంక్ రిలేటెడ్గా 299 పాయింట్స్, ఆటో రిలేటెడ్గా 322 పాయింట్స్, అలాగే ఫైనాన్షియల్ సర్వీసెస్ రిలేటెడ్గా 239 పాయింట్స్. మేజర్ కాంట్రిబ్యూషన్ గత 2 రోజుల నుంచి deepseek వల్ల IT shares ఏవైతే నష్టపోతున్నాయో దాని నిఫ్టీ IT రిలేటెడ్గా అయితే 1093 పాయింట్స్ అయితే లాభపడింది. ఒక ఎఫ్ఎంసీజీనే లాసుల్లో 278 పాయింట్స్ అయితే లాస్ అవడం జరిగింది. మీడియా, మెటల్, అదేవిధంగా ఫార్మా కూడా కొంత గంతకాలంగా గమనించినట్లయితే లాస్ట్ 2 సెషన్స్లో కూడా యూఎస్ రిలేటెడ్గా తీసుకుంటున్న నిర్ణయాల వల్ల ఫార్మా కూడా నెగిటివ్లో ట్రేడ్ అయింది. సో ఈరోజు మాత్రం ఫార్మా 367 పాయింట్స్ అయితే కాంట్రిబ్యూట్ చేసింది. పిఎస్యు బ్యాంక్, ప్రైవేట్ బ్యాంక్స్ రిలేటెడ్గా పాజిటివ్ ఉంది. Health care index, consumer durables రిలేటెడ్గా 521 పాయింట్స్ ఇంక్రీజ్ అయింది. Oil and gas 62, mid and small health care రిలేటెడ్గా 920 పాయింట్స్ అయితే గెయిన్ అవ్వడం జరిగింది. సో ఓవరాల్గా ఒక ఎఫ్ఎంసీజీ రిలేటెడ్ కాకుండా రిమైనింగ్ ఆల్ సెక్టోరియల్ ఇండిసెస్ కూడా పాజిటివ్లో క్లోజ్ అవడం జరిగింది. సో ఎఫ్ఐఎస్ డేటాని కనుక గమనించినట్లయితే 7,000 క్రోర్స్ బై సైడ్ ఉంటే సెల్ సైడ్ 10,000 క్రోర్స్ ఉన్నారు. సో మార్కెట్స్ పాజిటివ్లో క్లోజ్ అయినా కూడా ఎఫ్ఐఎస్ మాత్రం ఇంకా మన ఇండియన్ మార్కెట్స్ నుంచి క్యాష్ని అయితే రిమూవ్ చేసుకుంటూనే ఉన్నారు. సో -2,586 క్రోర్స్ మన ఇండియన్ మార్కెట్స్ నుంచి అయితే బయటికి తీసుకెళ్ళిపోవడం జరిగింది. సో డిఐస్ అయితే 1,792 క్రోర్స్ కింద బై చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి డాక్టర్ రష్మి సులాజ్ వర్సెస్ Religare enterprises రిలేటెడ్గా కేసు అయితే దీని రిలేటెడ్గా ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ని తొలగింపునకు వ్యతిరేకంగా సలూజా ఢిల్లీ హైకోర్టును అయితే ఆశ్రయించారు. రొటేషన్ ద్వారా పదవీ విరమణను నివారించి 2028 వరకు కొనసాగాలనుకుంటున్నారు. సవాలు చేసే కంపెనీల చట్టం సెక్షన్ 152(6) బోర్డులో 1/3 వంతు స్వతంత్రులు అనమాట, ఇండిపెండెన్స్ మినహాయిస్తే ప్రతి సంవత్సరం పదవీ విరమణ చేయాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా టేక్ ఓవర్ మినహాయింపు నిబంధనలను పాటించడం లేదని పేర్కొంటూ గైక్వాడ్ ప్రతిపాదనను సెబీ తిరిగి పంపింది. దీనికి రావు పోటీగా ఉన్న బిడ్ను అంచనా వేయాలని సెబీ మరియు ఆర్బీఐ కోరుతున్నారు. గైక్వాడ్ ఆఫర్ను మూల్యాంకనం చేయడానికి వాటాదారులను అనుమతించాలని కూడా కోరుతున్నట్లుగా అయితే ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం కూడా జరిగింది. కోర్టు రిలేటెడ్గా ఈ కేసు అయితే జరుగుతూ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఐటీసీ రిలేటెడ్గా సంజీవ్ పూరి గారు మాట్లాడుతూ మేజర్గా ఇక్కడ భారతదేశంలో అపారమైన అవకాశాన్ని చూడటానికి కూడా చూడండి, లగ్జరీ విభాగంలో సరఫరా డిమాండ్ అసమతుల్యతలను గమనించండి. ఇది చరిత్రలో భారతదేశం యొక్క క్షణం వేగంగా ఎదగాలనే ఆకాంక్ష ఉంటుంది. రాబోయే కొద్ది సంవత్సరాల్లో కనీసం 200 హోటళ్లను జోడించాలనేది ప్రణాళికగా చేసుకొని నడుస్తున్నారు. నిర్మాణాత్మక సందర్భ వ్యాపార వ్యూహంపై ఆధారపడి ఉంటుందని తెలియజేయడం జరిగింది. హోటల్ వ్యాపారంలో అవకాశం గొప్పగా ఉన్నది, పెరగటానికి కూడా మంచి హెడ్ రూమ్స్ కూడా ఉన్నట్టుగా తెలియజేయడం జరిగింది. సో హోటల్స్ వ్యాపారం యొక్క స్వతంత్ర సంస్థ వృద్ధి చేయడానికి సమయం ఆసన్నమైనట్లుగా ఆయన తెలియజేయడం జరిగింది. దీని రిలేటెడ్గా ఈరోజు ఐటీసీ హోటల్స్ రిలేటెడ్గా కనుక డీమెర్జర్లో భాగంగా ఈరోజు లిస్టింగ్ అయితే జరగటం వల్ల దీని మీద ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది.
IIFL finance రిలేటెడ్గా కంపెనీ కార్యాలయంలో IT శాఖ సోదాలు నిర్వహిస్తున్నట్లుగా తెలియజేశారు. నిర్వహణ అధికారులతో సహకరిస్తున్నట్లుగా తెలియజేశారు. ప్రస్తుతానికి ఆర్థిక ప్రభావాన్ని నిర్ధారించలేదని కంపెనీ తెలియజేయడం జరిగింది. IDFC first bank రిలేటెడ్గా గమనించినట్లయితే మేజర్గా నితిన్ చౌహాన్ బ్యాంక్ యొక్క చీఫ్ ఇన్ఫర్మేషన్ సెక్యూరిటీ ఆఫీసర్గా నియమించడం జరిగిందనేది with effect from January 28, 2025 నుంచి అయితే ఎఫెక్ట్ అయినట్లుగా వీళ్ళు ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. యుఎస్ మీడియా రిలేటెడ్గా హెడ్లైన్స్ కనుక గమనించినట్లయితే ట్రెజరీ సెక్రటరీ బెసెంట్ 2.5% నుండి క్రమంగా సార్వత్రిక టారిఫ్ని ఇంక్రీజ్ చేయడానికి ప్రతిస్పందనగా చాలా పెద్ద టారిఫ్లను కోరుకుంటున్నట్లుగా అయితే ట్రంప్ పేర్కొన్నట్లుగా తెలియజేశారు. కెనడా, మెక్సికో మరియు చైనాలపై సంభావ్య సుంకాలు, ఈ టారిఫ్లు అనేవి ఫిబ్రవరి 1 గడువు అని White House press secretary Karoline Leavitt ధృవీకరించడం జరిగింది. సో ఓవరాల్గా అయితే ఈ టారిఫ్ల నిర్ణయం ఏదైతే ఉందో దీని మీద కఠినంగా ఉన్నట్లుగా అయితే ట్రంప్ తెలియజేయడం జరిగింది. Auto line industries లిమిటెడ్ రిలేటెడ్గా గమనించినట్లయితే కంపెనీ స్కార్పియో మరియు XUV 3XO కాంపోనెంట్ల కోసం M&M నుండి 30 క్రోర్స్ విలువైన ప్రతిష్టాత్మకమైన ఆర్డర్ని రిసీవ్ చేసుకున్నట్లుగా వీళ్ళైతే ఫైలింగ్స్కి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ కంపెనీ యొక్క మార్కెట్ క్యాపిటల్ జస్ట్ 400 క్రోర్స్ మాత్రమే. ప్రజెంట్ అయితే 4.60% అప్పర్ సర్క్యూట్ వరకు లాక్ అయ్యి 92 రూపీస్ 95 పైసా దగ్గర క్లోజ్ అవటం జరిగింది. Home first finance రిలేటెడ్గా అయితే Q3 results రిలేటెడ్గా తర్వాత qip ద్వారా కూడా వీళ్ళు 1250 క్రోర్స్ సేకరించేందుకు బోర్డు నుంచి అయితే ఆమోదం లభించినట్లుగా అయితే ఫైలింగ్స్కి అయితే అప్డేట్ చేశారు. Sudarshan chemical ఇండస్ట్రీస్ లిమిటెడ్ రిలేటెడ్గా మెయిన్ అప్డేట్ గమనించినట్లయితే కంపెనీ 800 క్రోర్స్ qip ద్వారా 1070 చొప్పున ఒక్కొక్కటి క్లోజ్ చేస్తున్నట్లుగా తెలియజేయడం జరిగింది. ఫ్లోర్ ధర వచ్చేసరికి 3.42% డిక్లైన్లో అయితే ఇవ్వటం జరిగింది అనేది వీళ్ళు ఫైలింగ్స్కి అయితే అప్డేట్ అయితే ఇవ్వటం జరిగింది. సో ఈరోజు సెషన్లో 6.85% ఇంక్రీజ్ అయ్యి 66 రూపీస్ 95 పైసా పెరిగింది. deepseek, ఈ deepseek నెట్వెబ్ రిలేటెడ్గా దీని యొక్క ఆవిర్భావాన్ని వాళ్ళ వ్యాపార వృద్ధికి ఒక ముఖ్యమైన అవకాశంగా వీక్షించడానికి, అదేవిధంగా మార్కెట్ను మరింతగా విస్తరింపజేస్తూ కలుపుకొని ఆల్ స్వీకరణకు మార్గం సుమగం చేసింది, అలాగే సుగమం చేసింది. deepseek అధునాతన సాంకేతికతతో అనుబంధించబడిన వ్యయ అడ్డంకులను తగ్గిస్తుందని తెలియజేశారు. అలాగే deepseek వంటి ప్లాట్ఫామ్ల స్వీకరణ స్థానిక ప్రభుత్వాలు మరియు సంస్థల ప్రయోజనాలకు అనుగుణంగా ఉంటుందని తెలియజేశారు. ఈ పురోగతులను వాళ్ళ వ్యాపార అభివృద్ధికి ముప్పు కాకుండా చూడటానికి ఉత్ప్రేరకంగా మారుతుందని తెలియజేయడం జరిగింది.
va tech wabag రిలేటెడ్గా బహ్రెయిన్లోని మురుగునీటి శుద్ధి కర్మాగారం కోసం సుమారు 121 కోట్ల విలువైన 7 సంవత్సరాల ఓపీఎస్ ఒప్పందాన్ని అయితే వీళ్ళు పొందినట్లుగా ఫైలింగ్స్కి అప్డేట్ ఇవ్వడం జరిగింది. సుమారుగా 121 కోట్ల విలువైనతో 7 సంవత్సరాల పాటు మురుగునీటి శుద్ధి కర్మాగారాన్ని అప్డేట్ కోసం అయితే వీళ్ళు ఫైలింగ్స్కి అయితే ఇవ్వటం జరిగింది. ఈ అప్డేట్ తర్వాత సుమారుగా 10% ఇంక్రీజ్ అయ్యి 121 రూపీస్ ఇంక్రీజ్ అయ్యి 1334 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. ఐటీసీ హోటల్స్ రిలేటెడ్గా అయితే ఈరోజు లిస్ట్ అవడం జరిగింది. బీఎస్సీలో 188 రూపీస్ దగ్గర అయితే లిస్ట్ అయింది. సో 39,000 క్రోర్స్ మార్కెట్ క్యాపిటల్గా మెన్షన్ చేయడం జరిగింది. ఓవరాల్గా గమనించినట్లయితే 34% అయితే డిక్లైన్ అయ్యి 3.13% డిక్లైన్ అయ్యి 171 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. సో ఈరోజు లిస్టింగ్ నుంచి మీకు ITC separate listing, ITC hotels separate listing అయితే మీకు కనబడతాయి. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు మీకు నచ్చినట్లయినా ఉపయోగపడినట్లయినా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.